ముఠా నాయకులపైన పోరాడినప్పుడు కానీ, కమ్యూనల్ వైలెన్స్ని అణిచివేసినప్పుడు కానీ ఒకటే ధ్యేయం, public safety. Public safety no compromise. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నా, గట్టిగా కూడా చెప్తున్నా, ఎన్నోసార్లు చెప్పా, చేసి చూపిస్తా.
ఇక్కడ ఒక విషయం సార్, సంక్షేమం అమలు చేస్తున్నారు, ప్రతిపక్షం విమర్శలు చేస్తున్నారు. ఈ రెండింటిలో కూడా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి, అంటే కావాల్సిన దానికి ఏవైతే మీ మీద అపరాధాలు చేస్తున్నారో వాటిని కౌంటర్ ఇచ్చే విషయంలో
నేనేమంటానంటే నేనేమంటానంటే లాజిక్ లేని వాళ్ళు కనీసం ఒక పద్ధతి లేకుండా విమర్శిస్తే దానికి మీనింగ్లెస్. నేను అడుగుతున్నా సమాధానం. నేను నలుగురు పిల్లలకి ఇస్తున్నాను కదా, మీకంటే మూడు నాలుగు వేల కోట్లు ఎక్కువ ఇస్తున్నాను కదా, పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఇచ్చాను కదా ఒక్క ఎన్టీఆర్ భరోసాలో. అన్నా క్యాంటీన్లు పెట్టాం కదా, ఆరు వేల ఐదు వందల కోట్లు అదనంగా నేను రైతుకు ఇస్తున్నాను కదా. అదే సమయంలో నైంటీ పర్సెంట్ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను కదా. అదే సమయంలో ఎక్కడ ఎంఎస్పి ప్రాబ్లం ఉంటే అక్కడంతా కొంటున్నాం కదా, కోకో కొన్నాం కదా, మ్యాంగోకు నాలుగు ఆరు నాలుగు రూపాయలు కేజీకి ఇస్తున్నాం కదా, పొగాకు కొన్నాం. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. కొంతమందికి విష ప్రచారం చేసి, రౌడీజం చేసి, దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు. ఆ ఆటలు నా దగ్గర సాగవు. నేను I'm very clear. మళ్ళీ చెప్తున్నా, మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా, ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు. తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించను. అందరికీ గుణపాఠం ఉంటుంది.
సార్, ఏడాదిలో ఇవ్వని హామీ కూడా అనేక అమలు చేశారు సార్. సూపర్ సిక్స్ లో మిగిలి ఉన్నటువంటి రెండు ఏదైతే రైతు బంధు, అలాగే ఉచిత
రైతు బంధుని చెప్పా
ఉచిత బస్సు టైంలో
నన్ను చెప్తాను. అందుకే రైతు ఇచ్చేది ఈ అన్నదాత సుఖీభవ ఇరవయో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు వేస్తున్నాం. ఆగ రేపు ఈ నెలే. రెండోది ఆగస్టు పదహైదున ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది. ప్రిపరేషన్స్ అవుతున్నాయి, ఆ రోజు లాంచ్ చేస్తున్నాం. ఆడబిడ్డనేది పీ ఫోర్కి లింక్ చేశాం. ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్గా నిరుద్యోగులు లింక్ చేస్తాం. కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నదుల అనుసంధానానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. At the same time Srisailam project ప్రస్తుతం గడ్డపరిస్థితి.
అది కూడా చెప్పాము. ఆ ప్లంజ్ ఒకటి, ప్లంజ్ పూల్ ఒకటి కొంచెం చిన్న సమస్య వచ్చింది, డబ్బులు శాంక్షన్ చేసాం. Work is going on, we have taken decisions.
జనవరి ఫస్ట్ కల్లా గతంలో ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు పడేవి. కానీ మన ప్రభుత్వం వచ్చినాక ఎలా చేయగలిగింది?
నేను ఒకటి కాదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇబ్బందులు అధిక చాలా ఉన్నాయి. దిగమింగి అనునిత్యం రోజుకు ఒక గంట అయినా నేను ఫైనాన్స్లో కూర్చుంటున్నా, కూర్చొని మాట్లాడుకుంటున్నాం, ఏ విధంగా చేయాలని అన్నీ ఆలోచిస్తున్నాం. అది కూడా ఒక రైట్ టైంలో మీతో మాట్లాడతాను. ఒక పదకొండు సీట్లతో బుద్ధి చెప్పిన తర్వాత కూడా బుద్ధి మారకుండా ఏ విధంగా వీళ్ళు అడ్డపడుతున్నారో రైట్ టైంలో I will place before you with documentary evidence. అది ప్రజాద్రోహం. నేను ఆస్తులు తాకట్టు పెట్టడంలా, మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టడంలా, కానీ ఒక క్రెడిబిలిటీతో ఎక్కడ కూడా సంక్షేమం ఆగకూడదు. అభివృద్ధి ఆగితే ఆదాయం తగ్గిపోతుంది. రెండు బ్యాలెన్స్ చేయడానికి సమాంతరంగా తీసుకుపోతున్నా. దాని మీద ఎన్ని ఆటలాడాలన్నీ ఆడుతున్నారు. రైట్ టైంలో మీకు చెప్తున్నా. ఈరోజు అందుకనే జీతాలే కాకుండా పెన్షన్లు కూడా రైట్ టైంలో ఇస్తూ అందరినీ ఎక్కడికక్కడ చెప్పిన హామీలు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఈవెన్ ఇన్ఫ్లేషన్ కూడా మనది లోయెస్ట్. మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. Thank you.
ఇప్పుడు ప్రకటనలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా మారుస్తున్న మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారి ఆధ్వర్యంలో కొండేపి నియోజకవర్గ అభివృద్ధి స్ఫూర్తి ప్రదాత, ఏడాది పాలనలో ఎన్నో అద్భుత విజయాలు సాధించి కొండేపి నియోజకవర్గాన్ని దశ దిశలా అభివృద్ధి పరుస్తూ అభివృద్ధి అంటే ఇది అని చెప్పుకునేలా చేసి చూపెట్టిన మా ఆత్మీయ.